Hello guys,
Going to Nellore. Bye bye Bengaluru. ఇదిగోండి స్పన్న నా కోసం బట్టలన్నీ సర్దుతుంది.
ఇక్కడ ఏం చేస్తుందంటే ఒక్క సూట్ కేసులో నేను చాలా బట్టలు ఇచ్చాను అనమాట. వాటిని నువ్వైతేనే సర్దగలవు అని చెప్తున్నాను. నేనైతే నిజంగా సర్దలేను. తనైతే నీట్ గా చాలా వరకు స్టఫ్ అంతా దాంట్లో పెట్టగలిగింది.
ఏమన్నా పగిలిపోకుండా. ఇదిగో ఒకప్పుడు అంటే ఒకప్పుడు ఓన్లీ బట్టలు పెట్టేవాళ్ళం. ఇప్పుడు చూడండి ఇవన్నీ పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఊరిదేసే పెట్టుకున్నాను. ఇట్లా చార్జెస్, మైక్ అన్నీ ఉన్నాయి. దీంట్లో మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, బ్రష్ అవన్నీ.
ఇంకా ఇవేంటంటే చిక్పేట షాపింగ్కి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకున్నాను. ఎంత బాగున్నాయో అసలు, ఎంత స్టఫ్ పట్టిందో దీంట్లో, చాలా యూస్ఫుల్ అవి.
మొత్తం సర్దేశాను, ప్యాకింగ్ రెడీ. సర్దేసింది. ఓకే, నీ పేరు చెప్పకపోతే కొట్టేలా ఉంది స్పందన. ఓకే, రెడీ అయిపోయింది ప్యాకింగ్.
ఇంకా మా చెల్లి కొడుకు బన్ను కూడా వచ్చేసాడు. అంటే తనకి ఒక 4 డేస్ హాలిడేస్ అంట. ఇంకా అందుకని తను కూడా నెల్లూరు వస్తున్నాడు వాళ్ళ ఇంటికి. ఇంకా బోండాలు చేసి పెట్టున్నాము, అవి తింటున్నాడు తనైతే.
తెచ్చావు ఇవి జర్నీకా? Thank you, thank you.
ఇవి కాదు,
ఎన్ని స్నాక్స్ తెచ్చారు? Thank you.
ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి నా కోసం స్నాక్స్ తీసుకొచ్చాడంట, అవి చూపిస్తూ ఉన్నాడు వాడు. ఇంకా నైట్ కి అయితే మేము దోశ, ఇంకా ఆఫ్టర్నూన్ ఫిష్ పులుసు చేసుకో ఉన్నాము. అది దోశలోకి తినేసామన్నమాట. నాకు ఇష్టం అలాగా దోశలోకి ఫిష్ పులుసు బాగుంటుంది. చికెన్ లాగే ఇది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట, అందరికీ నచ్చదు. ఆ రోజు నా ఫీలింగ్ ఎలా ఉందంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టం అలా ఉందన్నమాట. అంటే నాకు నెల్లూరు వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అప్పటికే 3 మంత్స్ అయిపోయింది నేను వచ్చి. ఈ ఒక్క పక్క వీళ్ళ పిల్లల్ని ఎలా వదిలేస్తున్నందుకు చాలా బాధగా, అంటే ఆ మిస్సింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అన్నమాట.
ఇంకా
పిల్లలైతే ఎర్లీగా నిద్రపోయారు. అంటే వాళ్ళు 9కి అలాగా పడుకుంటారు. మేమంటే బస్ టైమింగ్ వచ్చి 12 o'clock అనమాట. మేము 11:30కి అలా బయలుదేరేసాము. ఇంకా నెల్లూరు అయితే
వచ్చేసాం, నెల్లూరుకి వచ్చేసాం.
షూర్.
ఏం బాగుంది, వెళ్ళాము, పడుకున్నాము, నిద్రలేసాము, ఇప్పుడు వచ్చేసాము.
పడుకున్నా.
మా నెల్లూరు వచ్చేసాక ఎంత హ్యాపీగా ఉందంటే అబ్బా. నువ్వు ఎన్ని మంత్స్ అయింది బన్ను వచ్చి నెల్లూరు?
5-6 మంత్స్ అయింది.
బన్నుని ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను మా ఇంటికైతే వెళ్ళిపోతాను. బాయ్.
బాయ్ పెద్దనాన్న.
మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి కలుద్దాం. 2 బ్యాగ్స్ ఉన్నాయిగా
అక్కడ పెట్టాను అవన్నీ.
నావే. ఓకే, నావి ఇంకేం లేవు కదా బ్యాగ్లో.
ఓయ్ నెయ్యి.
బాయ్.
బాయ్.
Railway track. ఏంది ఇల్లు?
ఇంకా ఎంత హ్యాపీగా వచ్చానో, ఇంట్లోకి రాగానే అసలు అంత కోపంగా అనిపించింది. ఎందుకంటే ఎంత డస్ట్ ఉండిందో, చాలా డస్ట్ అంతా పైన పేరుకుపోయినట్టు అయిపోయింది. ఇంకా అప్పుడప్పుడు వచ్చి మెయిడ్ వర్క్ చేస్తూ ఉండేది కూడా, అయినా అసలు నీట్ గానే పెట్టలేదు. నాకైతే కోపం వచ్చేస్తూ ఉంది. వెంటనే క్లీన్ చేసేయాలి, క్లీన్ చేసేయాలి, ఆ ఫ్రస్ట్రేషన్ ఎక్కువ వచ్చేసింది అనమాట. ఫస్ట్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేద్దాము, ఇంత లోపల మెయిడ్ కూడా వస్తుంది అని చెప్పి ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ బాల్కనీలోకి వచ్చాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇక్కడ కూర్చునేదాన్ని. ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటుంది వ్యూ, నైట్ టైమ్స్ బాగుంటుంది. ఇంకా ఫస్ట్ వేడి వేడిగా కాఫీ తాగుదామని చెప్పి మిల్క్ ప్యాకెట్ తెచ్చుకో ఉన్నాము మేము వచ్చేటప్పుడు, అది పెట్టేసుకున్నాను. ఇంకా నెల్లూరు వచ్చాక నా యూట్యూబ్ వీడియోస్ అయితే ఫస్ట్ టైం అనమాట టీవీలో చూసుకోవడం. ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది బెంగళూరులో కాబట్టి ఇంకా చూసుకుంటూ ఉన్నాను టీవీలో. ఇంకా ఇంత లోపల మేడ్ కూడా వచ్చేసింది, ఇంకా వర్క్ చేస్తూ ఉంది క్లీనింగ్ అంతా.
ఎంతైనా నేనుంటే నీట్గా చేస్తావు,
అంతే మేడం, నేను చెప్తున్నా కదా.
నేను లేకపోయినా నువ్వు నీట్గా క్లీన్ చెయ్యి ఇంకటి నుంచి.
సరే మేడం.
ఇంకా మొత్తానికి క్లీనింగ్ అంతా అయిపోయింది. తను చెప్తుందన్నమాట, మీరుంటే క్లీన్ గా పెట్టాలనిపిస్తుందంట నేనుంటే, లేకపోతే అంత క్లీన్ గా ఉంచాలనిపించదంట. ఇంకా రెడీ అయిపోతున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు లంచ్ అక్కడే. ఇంకా అమ్మ ఇక్కడ లంచ్ చేస్తాను, ఇక్కడికి వచ్చేసాయి, అక్కడ క్లీనింగ్ చేసుకుంటున్నావు కదా అని చెప్పారు. ఇంకా మా వారు నేనైతే ఇంకా లంచ్ కి అయితే వెళ్ళిపోయాను.
ఇల్లు క్లీనింగ్ చేయించుకున్న తర్వాత చాలా టైం పట్టేసింది దానికే. రైల్వే ట్రాక్స్ ఫుల్ ఉంటాయి కదా. ఎండ కూడా ఎలా ఉందంటే చెమట వచ్చేస్తుంది, స్వెటింగ్ ఎక్కువ వస్తుంది. బెంగళూరులో ఎంత ఎండగా ఉన్నా స్వెటింగ్ వచ్చేది కాదు, ఇక్కడ మాత్రం చాలా చెమట అయితే ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికి. ఇదే అయితే 10 మినిట్స్ లో వచ్చేస్తాం ఇక్కడ. అదే బెంగళూరులో అయితే 1 అవర్ పడుతుంది అని చెప్పుకుంటూ వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఫస్ట్ ముగ్గు కనపడుతుంది.
హలో,
అదిగోండి అమ్మ. ఇంకా నా బ్లాగ్స్ లో ఫస్ట్ టైం అన్నమాట అమ్మ కనపడుతుంది. ఇంకా మా చెల్లి కూడా ఫస్ట్ టైము. వీళ్ళిద్దరూ నేను బ్లాగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు చూపించాలా అనుకుంటున్నాను, ఆ టైం వచ్చేసింది.
మా అమ్మ చేసిన వంటలు, వేడి వేడి గారెలు, బా చికెన్ కర్రీ చూస్తే నోరూరిపోతుంది.
అవును, నువ్వు డైటింగ్ చేస్తుంటావు కదా.
ఇంకా రసం. అమ్మ నేను తిన్ను, మూడు పెట్టు.
ఇంకా ఆ రోజు లంచ్ అయితే ఎంత యమ్మీగా ఉన్నిందంటే అసలు తింటూనే ఉన్నాను. ఆ రోజు చాలా ఎక్కువ కూడా తిన్నాను. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఆ రోజు ఎంత హ్యాపీగా ఉన్నిందంటే, వీళ్ళని చాలా రోజుల తర్వాత చూసాను కదా, నాకు అసలు మాటలు వస్తూనే ఉన్నాయి. రోజు కాల్స్ మాట్లాడుకుంటాము, అయినా ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో ఆ రోజు. ఇంకా శారీస్ తెచ్చున్నాను కదా అమ్మకి, కాటన్ శారీస్ అని చెప్పున్నాను, ఎగ్జిబిషన్ లో కొన్నానని. ఇంకా అవి చూపిస్తూ ఉన్నాను అనమాట, బాగా నచ్చాయి. ఇంకా శారీస్ చూసి బ్లౌజెస్ ఏవి అని అడుగుతుంది, అవైతే లేవు, ఓన్లీ శారీస్ అన్నమాట అవి. ఇంకా ఫుల్ గా లంచ్ చేసేసిన తర్వాత బాగా నిద్ర వచ్చేసింది. ఇంకొక 2 అవర్స్ అయితే బాగా నిద్రపోయాను. ఇంకా ఇంటి ముందు ఈ తులసి మొక్క ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే పూజ బాగా చేస్తది అమ్మ.
రోజు ముగ్గులు కూడా చాలా బాగా పెడతది. అందుకే మీకు షేర్ చేస్తున్నాను అవన్నీ. చాలా బావుంటుంది కళగా. ఇంకా మొక్కలు బాగా ఇలా ఇష్టం అన్నమాట. పెంచుకుంటది. ఇష్టంగా చూసుకుంటది వాటిని.
కరివేపాకు చెట్టు ఫ్రెష్గా ఇలా చెట్లోంచి కట్ చేసుకొని కూరలో వేసుకుంటే స్మెల్ సూపర్గా ఉంటుంది. దారం ఏంటో పురుగు వచ్చినట్టుంది. ఎప్పుడు పూలు ఉంటాయి, ఈసారి పూలు లేవు ఎందుకో. ఎన్ని మామిడికాయలు ఉన్నాయి చూడు, పెద్ద పెద్ద మామిడికాయలు. హలో హాయ్ చెప్పు, అరే భవాని చెప్పు చెప్పు.
తీసుకోపో కావాలంటే. హాయ్ చెప్పు.
ఈ బాబు ఎవరంటే మా చెల్లికి చిన్న కొడుకు. అంటే బన్నుకి తమ్ముడనమాట. చెర్రీ తిని పేరు. ఇంకా మేమందరం ఎక్కడికెళ్తున్నామంటే Redkarpet exhibition ఉంది.
Tea shop.
ఈ ఎగ్జిబిషన్ సిపిఆర్ కళ్యాణ మండపంలో జరుగుతుందన్నమాట. ఇంకా ఈ ఎగ్జిబిషన్స్ ఏంటంటే కొంచెం కలెక్షన్ బాగుంటుంది. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ ఉంటాయి. జ్యువెలరీ కూడా. నెల్లూరులో ఉన్నప్పుడైతే ఏ ఎగ్జిబిషన్ కూడా మిస్ అయ్యే వాళ్ళం కాదు, అన్నిటికీ వచ్చేదాన్ని. నెల్లూరులో ఇలా చాలా ఎగ్జిబిషన్స్ పెడుతూనే ఉంటారు. ఇంకా ఈ 1 గ్రామ్ జ్యువెలరీ అయితే చాలా బాగుంటున్నాయి, అసలు గోల్డ్ లాగే ఉంటున్నాయి.
కానీ నాకు
ఈసారి కలెక్షన్ అంతగా ఏం నచ్చలేదు. రెడ్ కార్పెట్ లో ఇంకా చాలా బాగుండేవి ఒకప్పుడు, అంటే అంతకు ముందు వచ్చినప్పుడు ఇంకా కలెక్షన్ బాగుండింది. ఈసారి నాకు అంతగా ఏం నచ్చలేదు.
ఇంకా
ఇంకా హోమ్ డెకార్ అయితే కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కానీ కొంచెం బాగా ఎక్స్పెన్సివ్ అనిపించింది, అందుకే ఏం తీసుకోలేదు.
ఇవన్నీ బ్యాంబూనా లేకపోతే నీమ్ బుడ్డ ఇవి?
ఇంకా ఈ స్టాల్లో ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. అంటే అంత న్యాచురల్ గా చేసినవి అనమాట. ఇంకా లిప్ బామ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లేవర్స్ కూడా హైబిస్కస్ ఇంకా అలాంటివి అనమాట. చాలా బాగుంది. బీట్రూట్ లిప్ బామ్ బాగుంది, నేను ఒకటి తీసుకున్నాను. ఆ రోజు డ్రెస్సెస్ కూడా నాకు అంతగా ఏమీ నచ్చలేదు. కొన్ని నచ్చినవి మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, అందుకే ఇంకేం తీసుకోలేదు. ఇంకా బయటికి రాగానే ఇలాగా వడియాలు అవన్నీ పెట్టున్నారు, చిప్స్ అవన్నీ. ఇంకా అక్కడ అలా షాపింగ్ చేసేసిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఆటో కోసం చూస్తూ ఉన్నాము. వెంటనే దొరికింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా
ఆ రోజు డిన్నర్ కూడా అక్కడే చేసేసాము. ఇంకా అమ్మ దోశలు వేస్తూ ఉంది.
మమ్మీ బాగా చేస్తుందా, అమ్మమ్మ బాగా చేస్తుందా?
అమ్మమ్మ బాగా చేస్తుంది.
అమ్మమ్మ. ఓహో, మీ మమ్మీ అక్కడ తిడుతుంది చెర్రీ. ఇప్పుడు నిజం చెప్పు, మమ్మీనా అమ్మమ్మ?
అమ్మమ్మే.
అమ్మమ్మే. పోహో, ధైర్యంగా చెప్పేశాడు. ఇదిగోండి రైల్వే ట్రాక్. ఈ నెల్లూరులో అన్ని ఒక చాలా ఉంటాయి కదా, ఒక 4-5 ఉంటాయా ఇలాంటివి? 4 ఉన్నాయా? ఇంకో అమెజాన్ నుంచి ఇది ఆర్డర్ పెట్టాను, చూడాలి ఓపెన్ చేసి ఎలా వచ్చిందో. ఇది ప్రెస్టీజ్ బ్రాండ్ది.
చూద్దాం ఎలా వచ్చిందో.
ఇది మార్నింగ్ ఊరు నుంచి వచ్చేటప్పటికి వచ్చేసుండింది. అప్పుడు ఓపెన్ చేయడం అయితే అవ్వలేదు. ఇంకా నైట్ ఇప్పుడు ఇంటికి రాగానే ఓపెన్ చేసి చూసాను. ఇంకా డ్యామేజ్ అన్నమాట. అంటే డ్యామేజ్ అంటే పీస్ బావుంది. కానీ లిడ్‌కి దీనికి మధ్యలో గ్యాప్ వచ్చేసింది.
ఏమో చాలా గ్యాప్ వచ్చింది. నీట్గా లిడ్ అయితే సిట్ అవ్వలేదు దాని మీద. సో దీన్ని నేను ఎక్స్చేంజ్ అయినా చేస్తాను, లేదంటే వేరే పీస్ అయినా తీసుకుంటాను. ఇంకా మార్నింగ్ నుంచి తిరుగుతానే <laughs> ఉన్నాను. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం సేపు పడుకున్నాను, రెస్ట్ తీసుకున్నాను అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడైతే ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి ఇంకా వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఇంకేం జస్ట్ లేదు, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నిద్రపోవడమే.
ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పల్లీ చట్నీ చేసుకొని ఇడ్లీ పెట్టేసుకున్నాము మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కైతే. ఇంకా ఆ రోజు ఆఫ్టర్‌నూన్ లంచ్‌కైతే అమ్మ వాళ్ళొస్తున్నారు. ఇంకా ఆఫ్టర్‌నూన్‌కి గుత్తి వంకాయ చేస్తున్నాను. మా వారు అడిగారనమాట ఆఫ్టర్‌నూన్ గుత్తి వంకాయ కావాలని. అంటే అది మా అత్తయ్య బా చేసేవాళ్ళు. ఇంకా అది కొంచెం నేను ఆ స్టైల్‌లో రాదు కానీ ట్రై చేస్తాను మోస్ట్‌లీ అలా చేయడానికి. ఎందుకంటే మా అత్తగారు అంత బాగా చేసేవాళ్ళు. గుత్తి వంకాయని ఎన్ని రకాలుగా చేయొచ్చో కదా! ఇది ఒక స్టైలు. మా అమ్మ ఒకలా చేస్తది. నేను ఇంకో స్టైల్‌లో చేస్తాను. అలా చాలా రకాలుంటాయి. ఈ రెసిపీ అయితే ఇప్పుడు నేను షేర్ చేయట్లేదు. జస్ట్ చూపిస్తున్నానంతే. నెక్స్ట్ టైమ్ నేను దీన్నైతే షేర్ చేస్తాను రెసిపీ ఏంటో. ఇంకో పక్కన కర్రీ చేసుకుంటూ ఇంకా వాటర్ మిలన్ ముక్కలు కూడా కట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదా! స్వీట్‌గా కూడా ఉంటున్నాయి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా దాన్ని ఆఫ్ చేసేసి ఇంకా బెడ్‌రూమ్‌లో చాలా బట్టలున్నాయి. ఫోల్డింగ్ చేసి ఇచ్చేసింది మెయిడ్ అయితే. ఇంకా అవన్నీ అయితే వార్డ్‌రోబ్‌లో ఇంకా అన్ని సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్ అలా కంప్లీట్ అయిపోయింది.
పక్కన
ఇంకా ఈవినింగ్‌కి వడలు చేస్తున్నారు. ఏంటంటే అమ్మ వడపిండి మిగిలిందని తీసుకొచ్చున్నారు. ఇంకా స్నాక్ లాగా చేసింది. అవి తింటూ ఉన్నాను.
ఇంకా
వేడి వేడిగా టీ పెట్టుకొని తాగేసాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను.
మీకు.
ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.